సాఫ్ట్వేర్ ఉద్యోగం, లక్షల్లో జీతం, ఇంకేం కావాలి, ఇది సరిపోదా జీవితానికి అనిపిస్తుంది కదా. ఆ యువజంట మాత్రం దాంతో సరిపెట్టుకోలేదు. సహజ సిద్ధమైన ఆహార పదార్థాలు అందరికీ అందించాలని నిశ్చయించుకున్నారు. అనుకున్న వెంటనే కార్పొరేట్ కొలువుకు రాజీనామా చేసి ఆర్గానిక్ ఆహార పదార్థాలు విక్రయిస్తున్నారు గుంటూరుకు చెందిన మణికంఠ, దుర్గాపావని. ఆలోచనల నుంచి ఆచరణ వరకు వారి జర్నీ ఎలా సాగిందో ఈ కథనంలో చూసేద్దాం.
ప్రస్తుత తరుణంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తున్నారు. కానీ అందుకు తగ్గట్టుగా ఆహార నాణ్యత ఉండటం లేదు. అది గ్రహించిన ఆ భార్యాభర్తలు సహజ సిద్ధమైన ఆహార పదార్థాలతో పాటు నిత్యావసర వస్తువులు కూడా అందిస్తున్నారు. రైతుల దగ్గర గిట్టుబాటు ధరలో పంట కొనుగోలు చేస్తూ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారు. వినియోగదారులకు ప్రకృతి సిద్ధమైన ఆహార పదార్థాలు అందిస్తున్నారు. గుంటూరు జిల్లా లచ్చన్న గుడిపూడికి చెందిన ఈ దంపతులు IT ఉద్యోగులు. మణికంఠ ఇన్ఫోసిస్, దుర్గాపావని యాక్సెంచర్లో జాబ్ చేసేవారు. కానీ ఆ ఉద్యోగం వారికి సంతృప్తినివ్వలేదు. వ్యవసాయంపై మక్కువతో సేంద్రియ సాగునే కెరియర్ మార్గంగా మలుచుకున్నారు. ప్రజల ఆరోగ్యానికి మేలు చేసే ఆహారం పండించడంతో పాటు రైతులకు మంచి ఆదాయాలు అందించాలన్నదే తమ మిషన్ అంటున్నారు. మణికంఠ, దుర్గాపావని ఇద్దరూ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినప్పటికీ సాగుపై ఎలాంటి అనుభవం లేదు. కొడైకెనాల్లోని సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో రెండేళ్లు శిక్షణ తీసుకున్నారు. విత్తనాల ఎంపిక నుంచి సాగు విధానాలు, పంటల ప్రాసెసింగ్, ఉప ఉత్పత్తుల తయారీలో అవగాహన పెంచుకున్నారు. ముందుగా సొంతూరిలో సహజ పద్ధతుల్లో ఆహార పదార్థాలు తయారు చేస్తూ శ్రేష్ఠే ఆర్గానిక్ సంస్థ ప్రారంభించారు.
రైతులు ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళ దగ్గర సేకరిస్తూ మనమే ఓన్గా ప్రాసెసింగ్ చేసుకుంటూ మా విలేజ్లో ఒక చిన్న యూనిట్ స్థాపించాము. గుంటూరులో ఒక చిన్న స్టోర్ పెట్టాము. అంటే మేము ఆయిల్స్ చేస్తామండి. ఆయిల్స్ కందిపప్పు, మినపప్పు, గోధుమ పిండి, రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి అవన్నీ మేమే ఓన్గా తయారు చేసేసి మధ్యవర్తి ఎవరు లేకుండా మేమే కస్టమర్ డైరెక్ట్గా ఇస్తాము. మేము ఓన్లీ ఆర్గానిక్ ఫార్మింగే కాకుండా ప్రకృతి జీవన విధానంలో కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ అన్ని ఒక కస్టమర్కి ఒక చోట దొరకాలి. సబ్బులు కూడా దొరుకుతాయి. సబ్బులు కూడా హ్యాండ్ మేడ్ సోప్స్ వస్తాయి. ఆ సబ్బులో కూడా మనకి కెమికల్ ఫ్రీ వస్తుంది అనమాట. మన పాతకాలంలో ఎట్లయితే వాడామో అలాంటి కుంకుడు చిన్న షాంపూలు ఉంటాయి. మళ్ళీ సబ్బులు కూడా ముల్తానీ మట్టి, కుంకుమ పువ్వుతో చేసిన సబ్బులు మనం ఓన్గా తయారు చేసుకుంటాము. మనం ఏదైతే చేయలేని ఉన్నాయో మిగతా వాళ్ళు వేరే ఎఫ్పిఓస్ కానీ వేరే ఫార్మర్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఎక్స్ట్రా ప్రైస్ ఇస్తూ మనం పెడుతున్నాం మన షాప్లో.
ప్రస్తుత జీవన విధానంలో ఎన్నో మార్పులొచ్చాయి. రసాయనాలతో కూడిన ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపిస్తోంది. దానికి చెక్ పెట్టేందుకు తమ వంతు కృషి చేస్తున్నామంటున్నారీ యువ దంపతులు. రసాయన అవశేషాలతో కూడిన ఆహారాల వల్ల ప్రజల్లో పెరిగిపోతున్న ఆరోగ్య సమస్యలు అధిగమించేలా సేంద్రియ ఉత్పత్తులు ఉపయోగపడతాయని అంటున్నాడు మణికంఠ.
అంటే మనం అంతా ఇప్పుడు ప్రాక్టికల్గా చూస్తే అంతా మెకానికల్ లైఫ్ అయిపోయిందండి. ప్రతి చోట ప్రకృతి జీవన జీవన విధానం అనేది అందరూ మిస్ అయిపోయాము. ప్రకృతి వ్యవసాయంలో పండించిన కూరగాయలు రోజువారీగా దొరకట్లేదు. అట్లానే మన ఫ్రూట్స్, వెజిటేబుల్స్, సరుకులు అవన్నీ ఏంటంటే ఎవరికి దొరకట్లేదు. మళ్ళీ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ అన్ని పెరిగిపోతూ ఉన్నాయి. వివిధ రకాలుగా హెల్త్ వైజ్ ఎలా చూసుకుంటామంటే పాతకాలం తిరగల మెషిన్స్, మళ్ళీ చేత్తో రుబ్బే పిండ్లు అవన్నీ పాతకాలంలోనే వాడుతున్నాం. అంటే మనకి లేటెస్ట్ మెషినరీ కూడా టచ్ అవ్వకుండా ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఎట్లయితే ఆయిల్ పాతకాలంలో గానుగ వాడినప్పుడు ఎట్లయితే ఆర్పిఎం తక్కువ ఉన్నప్పుడు మంచి ఆయిల్ వస్తుందో గాను పట్టించిన ఆయిల్, అట్లానే పిండ్లు రవ్వల్లో కూడా పాతకాలం తిరగల టైప్ మిషన్ వాడినప్పుడు మనకు ఆర్పిఎం లో ఆర్పిఎం అంటే హీట్ తక్కువ ఉన్నప్పుడు దాంట్లో న్యూట్రిషన్ వాల్యూ రీటైన్ అవుతుంది. అట్లా పాతకాలం వాడటం వల్ల మనకి హెల్త్ వైజ్ కూడా తో పాటు టేస్ట్ వైజ్ కూడా వాళ్ళకి కస్టమర్ చేంజ్ తీసుకొస్తుంది.
రైతులతో కలిసి పనిచేస్తూ బైబ్యాక్ మోడల్ అమలు చేశారు వీరిద్దరూ. రసాయన ఎరువులు, పురుగు మందులు లేకుండా జీవామృతం, ఘనజీవామృతం మాత్రమే వాడాలని సూచిస్తారు. అలా పండించే పంటకు ఎంత ధర ఇస్తామనేది ముందుగానే ఒప్పందం చేసుకుంటారు. దీని ద్వారా రైతు నష్టపోకుండా ఉంటాడని చెబుతున్నారు ఈ భార్యాభర్తలు.
ఫార్మింగ్ పరంగా చూసుకుంటే ఆ రైతు ఎవరైతే ఇంతకుముందు ఆర్గానిక్ ఆర్గానిక్ చేస్తున్నారో వాళ్ళు సర్టిఫై, వాళ్ళ ల్యాండ్ ఏదైతే సర్టిఫై అయి ఉన్నారో వాళ్ళది మనం సేకరించుకుంటాం. అంటే ఎన్పిఓపి, పీజీఎస్ సర్టిఫికేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ అయ్యి ఉంటారు. అంటే మన అరకు ట్రైబల్స్ నుంచి కొంతమంది ఉంటారు, కొంతమంది వివిధ రాష్ట్రాల నుంచి ఉన్న ట్రైబల్స్ దగ్గర నుంచి మనం సేకరించుకొని దాన్ని మనం ప్రాసెస్ చేసుకుంటాం. నాటు నాటు కందులు రైతుల వారీగా మనం వేయించుకుంటాం. అంటే వాళ్ళకి ముందుగానే మేము బైబ్యాక్ తీసుకుంటాం అని చెప్పి పలానా కందులు మాకు కావాలి అని చెప్పి మేము వాళ్ళకి సీడ్ అందించి వాళ్ళ దగ్గర మేము ప్రొక్యూర్ చేసుకున్న తర్వాత మనమే కందిపప్పు అనేది మా విలేజ్లో మేము తయారు చేస్తాము.
ఎక్కువ బల్క్లో తీసుకుంటున్నప్పుడు మనకి చాలా వేస్టేజ్ కూడా ఉంటాయి. వాటిని మళ్ళీ ఎలా చేసుకోవాలి, ప్రాసెసింగ్ మనకి ఎలా కావాలో చెప్పుకోవడం, ఎలా కావాలో చేయించుకోవడం. అండ్ అదే కాకుండా ఇప్పుడు ఆక్సిజన్ అబ్జార్బర్స్ యూస్ చేస్తాము. అలాంటి చిన్న చిన్నవి మనం మోడిఫై చేసుకుంటూ వస్తున్నాము. ఫస్ట్లో యూస్ చేసేవాళ్ళం కాదు, సో త్వరగా వచ్చేది పురుగు. కస్టమర్కి తీసుకెళ్ళిన తర్వాత అది చాలా ఇబ్బంది అయ్యేది కదా, సో అలాంటివి రాకుండా చూసుకుంటున్నాం.
ప్రస్తుతం వాట్సాప్ ద్వారా ఆర్డర్లు తీసుకుంటోన్న మణికంఠ దంపతులు రాబోయే రోజుల్లో వ్యాపారాన్ని మరింత విస్తరించే ప్రయత్నం చేస్తామంటున్నారు.
ప్రతి ఊర్లోనూ అందుబాటులో ఉండేలాగా వీటిని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉన్నాం. First of all and online app ఇవన్నీ కూడా చేస్తాము. ప్రజెంట్ అయితే వాట్సాప్లో మనకి పంపిస్తున్నారు, ఏమేం కావాలో పెడితే మేము వేరే ఊర్లో యూఎస్ కూడా పంపిస్తాము, ఎక్కడికైనా పంపిస్తాం ప్రజెంట్. దాన్ని ఇప్పుడు Customize I mean customized packaging చేస్తూ కావాలంటే వేరే ఊర్లకి అన్నిటికీ పంపించాలని, ఈవెన్ పల్లెటూరులో కూడా మనం వెళ్ళాలని.
వ్యవసాయ రంగంలో రసాయనాల వాడకాన్ని తగ్గించి సహజ పద్ధతులను ప్రోత్సహిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారీ దంపతులు.
బతకటం వేరు, జీవించడం వేరు. ఈ రెండింటికి సన్నటి గీత అడ్డులున్నప్పటికీ తేడా మాత్రం చాలా ఉంటుంది. ఈ దంపతులిద్దరూ రెండో విధానాన్ని జీవన మార్గంలో ఎంచుకున్నారు. సాఫ్ట్వేర్ కొలువులకు స్వస్తి పలికి ప్రకృతికి దగ్గరగా జీవించాలన్నటువంటి ఒక ఆశయంతో ఈ ప్రత్యేకంగా శ్రేష్ఠి పేరుతో ఒక బ్రాండ్ను ఏర్పాటు చేసి సహజసిద్ధమైనటువంటి ఉత్పత్తుల్ని ప్రజలకు ఆరోగ్యకరమైనటువంటి ఆహార ఉత్పత్తులను అందించే విధంగా కూడా రైతులకు కూడా ఉపాధి కల్పించే దిశగా తమ కార్యాచరణను ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణచంద్రశేఖర్, ETV news, గుంటూరు.